Hello friends, welcome back to my channel. Friends, ఇప్పుడు లోకి వెళ్తే ఈరోజు మీకు నేను మన ఉంది కదా Citroen C3, ఆ కార్ రివ్యూ చెప్పబోతున్నాను. సో మొత్తంలో చూడండి, మీకే అర్థమవుతుంది. కార్ కంప్లీట్ రివ్యూ ఇవ్వబోతున్నాను, పాజిటివ్స్ ఇంకా నెగిటివ్స్ చెప్పబోతున్నాను. ఇంకా నేను ఈ కార్ ఎందుకు కొన్నాను కూడా చెప్పబోతున్నాను అనమాట. నేను ఈ కార్ ఎందుకు కొన్నానో లాస్ట్లో చెప్తాను. అండ్ ఈలోపు మనం కార్ చుట్టూ ఒక రౌండ్ వేద్దాం అండ్ కార్ అందాన్ని చూసేద్దాం. ఫ్రెండ్స్, చూసారు కదా Citroen C3 cinema షాట్లో. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే మనకి ఈ కార్ డిజైన్ అయితే చాలా చాలా యూనిక్గా ఉంది, చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. నేను కార్ తీసుకోవడానికి ఇది కూడా ఒక ముఖ్య రీజనే. ఇంకా మనం కార్లో చూసుకుంటే ఇంకా ఏమున్నాయి అండ్ ఫస్ట్ అయితే ఎక్స్టీరియర్ చూద్దాం కార్ ఏ విధంగా ఉందో. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడైతే మనకి హాలోజన్ ల్యాంప్స్ ఇచ్చారు, ఎల్ఈడి లైట్స్ అయితే అవ్వలేదు. ఇంకా మనకైతే ఇక్కడ మనకి డిఆర్ లైట్స్ ఇచ్చారు, ఇక్కడ అండ్ ఇక్కడ డిఆర్ లైట్స్ వస్తాయి. మీకు ఆన్ చేసి కూడా చూపిస్తాను. ఇంకా మనకి ఓన్లీ హై ఎండ్ మాత్రమే ఫాగ్ ల్యాంప్స్ ఇస్తున్నారు. ఇక్కడ ఫాగ్ ల్యాంప్స్ అయితే వచ్చాయి. అండ్ ఈ డిజైన్ చూసుకుంటే మనకి చాలా బాగుంది. మనకి ఇక్కడే మనకి Citroen symbol ఉంటుంది, వి షేప్లోని, అప్పర్ వి షేప్లో ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇదే సింబల్. కానీ చాలా మంది డిఫరెంట్గా ఉందనుకుంటారు, సింబల్ ఎక్కడ ఉంది కార్ సింబల్ అనుకుంటారు. ఇదే కార్ సింబల్, ఇదే Citroen symbol అనమాట. సో సేమ్ ఇటు పక్క కూడా సేమ్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఫ్రంట్ మనకైతే డిజైన్ చూసుకోవచ్చు, మనకి C5 air క్రాస్లో ఏ విధంగా డిజైన్ ఉంటుందో సేమ్ అదే డిజైన్ ఉంటుంది ఇక్కడైతే. ఇంకా మనం ఇటు చూసుకుంటే అండ్ ఇటు సైడ్ చూసుకుంటే మనకి మిర్రర్ దగ్గర అయితే మాత్రం సిగ్నల్ ల్యాంప్ ఇవ్వలేదు, ఈ సైడ్ని ఇచ్చారు. ఇంకా మనం చూసుకుంటే డోర్ హ్యాండిల్స్ వచ్చేసి మనకి లాగే ఇవ్వకుండా ఇలా లేపే ఇచ్చారనమాట. సో ముందు ఇంకా మనం చూస్తే ఇక్కడ మనకి ఫ్యూల్ ట్యాంక్ ఉంది. ఫ్యూల్ ట్యాంక్ ఏంటంటారు, ఫ్యూల్ ట్యాంక్ ఓపెన్ చేస్తాం కదా, ఫ్యూల్ ట్యాంక్ క్యాప్ ఇక్కడ ఇచ్చారు. అండ్ మనం ఫ్యూల్ ఎలా వేయించుకోవాలి. కానీ చాలా పెద్దగా ఉంది ఇదైతే, నా చెయ్యి అంత ఉంది, చూసారు కదా, నా చెయ్యి అంత ఉంది ఇదైతే. ఇంకా మనం ఇక్కడ చూసుకుంటే బ్యాక్ సైడ్లో మనం చూసుకుంటే ఇది ఎల్ఈడి అయితే కాదు, నార్మలే. మనకి ఇక్కడ సిగ్నల్ లైట్ ఉంది అండ్ రివర్స్ అయితే అటువైపే ఉంది, ఒకవైపు ఉంది. ఇంకా మనకి బ్రేక్ సంబంధించిన అనమాట. సో ఇంకా మనం చూసుకుంటే మనకి ఓన్లీ టర్బోకి ఇక్కడ ప్యూర్ టెక్ అని వస్తుంది. సో ఇక్కడ మనకి ప్యూర్ టెక్ అని వచ్చాడు, ఎందుకంటే మనం హై ఎండ్ తీసుకున్నాం, టర్బో తీసుకున్నాం కాబట్టి. సో ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ మనకి సిట్రన్ సింబల్ ఉంటుంది అండ్ సిట్రన్ నేమ్ ఉంటుంది అనమాట ఇది ఈ విధంగా. సో నెక్స్ట్ మనకి C3 అని ఉంటుంది, ఇక్కడ నెంబర్ ప్లేట్ వస్తుంది, ఈ కింద డిక్కీ వస్తుంది అనమాట. సో మనం ఇక్కడ బటన్ ఉంటుంది, బటన్ నొక్కగానే మన డిక్కీ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇది నొక్కగానే డిక్కీ అయితే ఓపెన్ అవుతుంది అనమాట.
మన లోపలికి చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకి టోటల్ బూట్ స్పేస్ వచ్చేసి 315 litres. So 4 to 5 bags హ్యాపీగా పెట్టి వెళ్ళిపోవచ్చు. ఇంకా సీట్ కూడా మనం ఫోల్డ్ చేసుకోవచ్చు, ఫోల్డ్ చేసుకుని కూడా లగేజ్ పెట్టుకోవచ్చు.
ఇంకా మనకి ఇక్కడైతే కవర్స్ అయితే తగిలించుకోవడానికి పక్కన ఇచ్చారు. సో ఏమైనా కవర్స్ అయినా తగిలించుకోవచ్చు ఆ పక్కన, అండ్ ఈ పక్కన కూడా ఇచ్చారు. సో ఇంకా మనం నీట్గా అలా క్లోజ్ చేయగానే డిక్కీ అయితే క్లోజ్ అయిపోతుంది. సో మనకి ఇక్కడైతే రిఫ్లెక్టర్స్ ఇచ్చారు కింద, ఓన్లీ ఇది హై ఎండ్గా వస్తుంది. ఇంకా మనం ఇలా వచ్చింది చూసుకుంటే ఇక్కడ మన సెన్సర్స్ ఉన్నాయి, రెండు సెన్సర్స్, రివర్స్ పార్కింగ్ సెన్సర్స్ ఇవన్నమాట. సేమ్ అక్కడ మళ్ళీ మనకి లైట్ అయితే వచ్చింది. అండ్ ఇటుపక్క చూసుకుంటే మనకి ఈ విధంగా డిజైన్ ఉందన్నమాట. ఇదంతా మనకి ఎక్స్టీరియర్. మనకైతే వీల్స్ అయితే మాత్రం ఎల్ఐస్ ఇవ్వలేదు, వీల్ క్యాప్స్ ఇచ్చారు. మనకి ఎల్ఐస్ కావాలంటే అడిషనల్గా అమౌంట్ పే చేసి తీసుకోవాలన్నమాట. సో వీల్ క్యాప్స్ కూడా బాగానే ఉన్నాయి. మన నార్మల్ యూజెస్కి అయితే వీల్ క్యాప్స్ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కానీ మనం కొంచెం ఇంకా బాగా చేయాలంటే మనం ఎల్ఐస్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటిదాకా ఎక్స్టీరియర్ డిజైన్ చూసారు కదా. సో ఇప్పుడు మనమైతే ఇంటీరియర్ చూద్దాం. ఇంటీరియర్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ థింగ్ మనకైతే కీ విధంగా ఉంటుంది. అండ్ కీ మీద లాక్ అన్లాక్ ఉంటుంది. మనకైతే కీలెస్ ఎంట్రీ కాదు ఇది, ఓన్లీ మనకి కీ అనమాట. సో మనం అన్లాక్ బటన్ కానీ అన్లాక్ అవుతుంది. అన్లాక్ అయిన తర్వాత దీన్ని లాగితే డోర్ ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత మనకి కీ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇలా ఇలా పెట్టి ఇలా తిప్పగానే క్లస్టర్ అయితే ఆన్ అవుతుంది. మనకైతే క్లస్టర్లో మనకైతే ఈ విధంగా ఉంటుంది. సో మనకి క్లస్టర్లో ఈ విధంగా అన్నీ ఉంటాయి, కిలోమీటర్స్ ఇంకా స్పీడోమీటర్ ఉంది. అండ్ ఫ్యూల్ గేజ్ ఈ విధంగా ఉంది. చూసారు, ఇది ఫ్యూల్ గేజ్, ఇది హీటోమీటర్, ఇంకా ఇది స్టీరింగ్ సింబల్, ఇది హ్యాండ్ బ్రేక్, ఇదైతే మనకి డోర్ సింబల్, ఇది సీట్ బెల్ట్ అండ్ ఇది ఇంజిన్ వాల్ ఫంక్షన్ సింబల్ అనమాట. ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ బ్యాటరీ సింబల్ ఇచ్చాడు. మనకైతే కీ ఆన్ చేయగానే కనిపించేవి ఏంటంటే, కీ ఆన్ చేయగానే మనకైతే ఇక్కడ ఇన్ని సింబల్స్ కనబడతాయి కానీ అందులో అన్నీ వెలగవు అనమాట. సో ఇక మనకి మిడిల్లో అయితే ఒక పెద్ద డిస్ప్లే 10.5 ఇంచ్ డిస్ప్లే ఇచ్చారు. సో ఇదైతే చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇంటీరియర్ అంతా మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. మనకి ఇందులో ఆండ్రాయిడ్ ఆటో ఉంది, ఇంకా యాపిల్ కార్ప్లే ఉంది. సో ఈ రెండు కూడా వైర్లెస్ కనెక్ట్ అవుతాయి, వైర్ కూడా కనెక్ట్ అవుతాయి. సో మనం వైర్తో కనెక్ట్ చేయొచ్చు, వైర్లెస్ కూడా కనెక్ట్ చేయొచ్చు అనమాట. సో ఇంకా మనకి 4 స్పీకర్స్ వచ్చాయి 4 డోర్స్కి. తర్వాత ఇంకా మనం చూసుకుంటే ఏసీ వెంట్స్ వచ్చేసి ఇక్కడ ఏసీ వెంట్స్ ఇచ్చారు. ఏసీ వెంట్స్ డిజైన్ కూడా చాలా బాగుంది అండ్ యూనిక్గా ఉంది, డిఫరెంట్గా ఉంది. తర్వాత ఆ చివరి నాకు ఏసీ వెంట్ ఉంది. సో అది కోరైడర్కి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఒక సీట్ ఉందన్నమాట, ఏసీ వెంట్ ఉందన్నమాట ఈ విధంగా. ఇంకా మనకి ఫాగ్ ల్యాంప్స్ అయితే ఇక్కడ ఇచ్చాడు, ఫాగ్ ల్యాంప్స్ ఆన్ చేయడానికి. అండ్ ఇది విండోస్ ఆఫ్ ఆన్ అనమాట. సో ఇవి ఇంటీరియర్ డిజైన్. ఇక ఇంకా మనం ఇందులో చూసుకుంటే స్టీరింగ్ వీల్లోనే మనకైతే ఇటు సైడ్ మనకైతే స్టీరింగ్ కంట్రోల్స్ ఇచ్చారు, ప్లస్ మైనస్. ఇంకా మనకి ఆండ్రాయిడ్ యాపిల్ కార్ప్లే ఉంది కాబట్టి ఇక్కడ మనకి కాల్ ఆన్సర్ బటన్, ఇంకా రిజెక్షన్ బటన్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ మనకి మైక్ సింబల్ ఇచ్చాడు. ఈ సింబల్ నొక్కగానే మనకి యాపిల్ అయితే సిరి కనెక్ట్ అవుతుంది, గూగుల్ అయితే గూగుల్ కనెక్ట్ అవుతుంది. సో కనెక్ట్ అయ్యి మనం వాయిస్ కంట్రోల్ ద్వారా మనం సాంగ్స్ ప్లే చేసుకోవచ్చు, ఇంకా కాల్స్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. మనం డ్రైవ్ చేసుకుంటే హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. ఇంకా చాలా సింపుల్గా ఉంటుంది డ్రైవ్ ఎక్స్పీరియన్స్ అయితే మీకు. ఇంకా హ్యాండ్లింగ్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మనం చూసుకుంటే మనకి టోటల్ 6 గేర్స్ ఇచ్చాడు కార్కి అయితే. సో చూసుకోవచ్చు మీరు 6 గేర్స్ ఇచ్చారు. ఇది మాన్యువల్ ఉంది, ఇందులో ఆటోమేటిక్ లేదు. సో నాకు తెలిసి సిటీ రైడ్లో మీరు 4th gear దాటి వెళ్ళరు, ఎందుకంటే మనకి 4th గేర్లోనే చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా 5th గేర్కి వెళ్ళడం చాలా రేర్ సిటీలో అయితే. హైవేలో అయితే మీరు 6th gear ముందుకు రారనమాట. అండ్ మైలేజ్ అయితే మీకు రివ్యూ వీడియోలో చెప్తాను, అంటే ఒక కొన్ని కిలోమీటర్స్ తిరిగిన తర్వాత మీకు నేను చెప్పగలను, ముందైతే చెప్పలేను, ఎందుకంటే తిరగకుండా నేను చెప్పలే కాబట్టి. సో ఇంకా మనం చూసుకోవచ్చు ఇక్కడ ఏసీ ఇచ్చారు మనకైతే. సో ఏసీ అయితే మనకి మాన్యువల్ ఇచ్చారనమాట. సో ఇది హీటోమీటర్, మనం కూలింగ్ పెట్టుకోవచ్చు లేదా హీట్ పెట్టుకోవచ్చు. రెడ్లో పెట్టుకుంటే హీట్ అండ్ ఇలా పెట్టుకుంటే కూలింగ్ అనమాట. ఈ డిజైన్ నేను ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను, కానీ ఇప్పుడు ఈ కార్లో వాడారు. నెక్స్ట్ ఇంకా ఇది చూసుకుంటే మనకి ఏసీ ఫ్యాన్ స్పీడ్ అనమాట, నచ్చిన స్పీడ్ పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది మనకి నచ్చిన డైరెక్షన్లో పెట్టుకోవచ్చు. ఏసీ వచ్చేసి మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. అండ్ కిందన మనకైతే ఇంజిన్ నుంచి వచ్చేది, తర్వాత బయట నుంచి వచ్చే ఏసీ ఉంటుంది కదా, దాని తాలూకా ఇదనమాట. సో ఇక్కడ మన సిగ్నల్స్ ఇచ్చారనమాట. మనం అన్ని సిగ్నల్స్ వేసుకుంటాం కదా, హజార్డ్ లైట్స్ ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇంకా ఇక్కడైతే 12 వోల్ట్ ఛార్జర్ ఇచ్చారు. సో ఇప్పుడు చూసుకోవచ్చు, ఇది ఓపెన్ చేయగానే మన 12 వోల్ట్ ఛార్జర్ ఓపెన్ అవుతుంది. సో మనం బయట కొనుక్కుంటాం కదా, సో అది కొనుక్కొని వాడుకోవచ్చు, అంత అవసరం లేదు. ఇక్కడ మనకి USB cable కూడా ఇచ్చారనమాట. సో USB కూడా ఇచ్చారు. సో దానివల్ల మనం నీట్గా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ స్టోరేజ్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడైతే మనకి మొబైల్ పెట్టుకోవచ్చు, ఇంకా ఇక్కడ మొబైల్ పెట్టుకోవచ్చు, వాటర్ బాటిల్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ కూడా స్టోరేజ్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా స్టోరేజ్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వెనకాల కూడా స్టోరేజ్ ఇచ్చారు అనమాట. ఇంకా ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మనకి విండో సింబల్స్ రియర్ విండోస్ ఉన్నాయి. రియర్ విండోస్కి అయితే ఇక్కడ ఇచ్చారనమాట. అంటే హ్యాండ్ బ్రేక్. సో ఇంకా మనకి బూట్ స్పేస్ వచ్చేసి ఈ విధంగా ఉంది. సో మనకి స్పేస్ ఏం లేదనుకోకుండా లోపలికి ఇంకా స్పేస్ ఉందన్నమాట. లోపల ఏం కావాలని పెట్టుకోవచ్చు మనం. అక్కడ మనకి లైట్ అయితే ఏం ప్రొవైడ్ చేయాలని ఉంటుంది. లైట్ ఇచ్చి ఇంకా బాగుండు. ఇంకా మనకి మిడిల్లో ఇక్కడ ఒక లైట్ ఇచ్చారు. సో ఇదిగో లైట్ ఈ విధంగా ఉంటుంది. లైట్ ఆన్ చేసి ఈ విధంగా ఉంటుంది. సో మనకి స్టీరియోలో చూసుకుంటే మనకి సెట్టింగ్స్లో అయితే మనకి general settings, display settings, phone settings, audio settings, vehicle settings, ఇంకా క్లాక్ ఉందన్నమాట. క్లాక్ అనేది నార్మలే. అండ్ జనరల్ సెట్టింగ్స్లో మనకైతే లాంగ్వేజ్ ఉంది, ఫ్యాక్టరీ సెట్, అబౌట్ వైఫై గురించి ఉంది. ఈ కార్లో వైఫై కూడా ఉంది మనకైతే, వైఫై కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత డిస్ప్లే చూసుకుంటే మనకి display date time, user off mode అంటే బ్రైట్నెస్, ఆ రెండే ఇచ్చారు. ఇంకా మనం చూసుకుంటే ఫోన్లో చూసుకుంటే మనకి బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవడానికి ఫోన్. నెక్స్ట్ ఆడియో వచ్చేసి స్పీకర్స్ గురించి, సో ఈక్వలైజర్, వాల్యూము, ఇంకా బ్యాలెన్స్, సో ఇవన్నీ కూడా అనమాట. ఇంకా స్పీడ్ డిపెండెంట్ వాల్యూమ్ కంట్రోల్ కూడా ఉంటుంది అనమాట. మనం వెళ్ళే స్పీడ్ బట్టి కూడా వాల్యూమ్ కంట్రోల్ అవుతుంది. తర్వాత మనకి క్లాక్ తెలిసిందే కదా, క్లాక్ అంటే మనం సింక్ చేసుకోవచ్చు జీపీఎస్ ద్వారా. అది ఆటోమేటిక్గా పెట్టుకుంటే బెటర్ అనమాట, ఎందుకంటే మనకి సింపుల్గా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే వెహికల్ సెట్టింగ్స్లోని అలర్ట్స్ ఏం లేవు ప్రజెంట్ అయితే, ఏం పెట్టుకోలేదు. సో ఇంకా మనకు హోమ్ బటన్ ఉంది. హోమ్ బటన్లో మీరు ఆల్రెడీ చూసారు, రేడియో ఉంది, ఫోన్ ఉంది, నెక్స్ట్ ఆండ్రాయిడ్ ఆటో, ఇది యాపిల్ కార్ప్లే, ఇది మీడియా అంటే మనకి పెన్ డ్రైవ్ పెట్టుకుని ఇందులో వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడైతే బ్లూటూత్, అండ్ ఇది వచ్చేసి డివైస్ లిస్ట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి సెట్టింగ్స్. సో ఇక నావిగేషన్, మనం మొబైల్ కనెక్ట్ అయిన తర్వాత యాపిల్ కార్ప్లే ఆండ్రాయిడ్ కనెక్ట్ అయితే మనకు మ్యాప్స్ వస్తాయి, ఇంకా కాల్స్ కూడా చేసుకోవచ్చు. సో మీకు కనెక్ట్ చేసి కూడా చూపిస్తాను.
మనం చూసారు డివైస్ లిస్ట్ వచ్చింది. ఆ డివైస్ లిస్ట్ వచ్చిందంటే మనం ముందే మొబైల్ అనేది కనెక్ట్ చేసాం కాబట్టి అలా వచ్చింది, లేకపోతే అక్కడ ఏం చూపించదు. మీరు చూసుకోవచ్చు, మనం కనెక్ట్ అవగానే పైన లెఫ్ట్ సైడ్లోనే బ్యాటరీ సింబల్ వస్తుంది, ఇంకా సిగ్నల్ సింబల్ వస్తుంది. అలా వచ్చిందని కనెక్ట్ అయినట్టు. సో అలా కనెక్ట్ అవ్వగానే మనకైతే ఒక డిస్ప్లే వస్తుంది, మ్యాప్స్ ఓపెన్ అవుతాయి. కానీ మన మొబైల్లోని జీపీఎస్ లొకేషన్ ఆన్ చేస్తేనే మనకు కూడా లొకేషన్ చూపిస్తుంది. సో లేకపోతే చూపించదు. నేను మీకు అది ఆన్ చేసి కూడా చూపిస్తాను. తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ మెనూ ఇస్తాడు. ఇక్కడ మనకు ఆల్మోస్ట్ వాట్సాప్ అన్నీ ఓపెన్ అవుతాయి. అంటే లైక్ మన మెసేజ్ వచ్చిన మెసేజ్లు చదువుతుంది అనమాట, ఏ మెసేజ్ వచ్చిందని చెప్పేసి. ఇంకా మనకి మ్యూజిక్ యాప్స్ ఓపెన్ అవుతాయి, మ్యాప్స్ ఓపెన్ అవుతాయి. మనం లొకేషన్ ఆన్ చేసుకుంటే మొబైల్లో ఈ విధంగా మ్యాప్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత మనం చూసుకుంటే మనం ఎక్కడన్నా ఉంటే అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో ఉన్నాం. సో ఈ మ్యాప్స్ని మనం జూమ్ అవుట్ చేసుకోవచ్చు, జూమ్ ఇన్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా ఎలా అవుతుందో. ఫుల్ టచ్ స్క్రీన్ డిస్ప్లే ఇదైతే 10.5 ఇంచెస్, చాలా పెద్దగా ఉంటుంది, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు రియర్ సీట్ ఎలా ఉంటుందో చూద్దాం మనం.
మీకు ఇప్పుడు బ్యాక్ సీట్లో కూర్చుని ఎలా అనిపిస్తుందో కూడా చూపిస్తాను.
సో ఈజీ ఎక్కించు వెనకట్ల, సో కూర్చోవచ్చు. నాకు బూట్ స్పేస్ అయితే చాలా ఉంది, చూసుకోవచ్చు. బూట్ స్పేస్ అయితే చాలా ఉంది. డ్రైవర్ ఇంకా వెనక్కి వచ్చినా కూడా మనకి చాలా డిస్టెన్స్ అయితే ఉంది. అండ్ అప్ కూడా చాలా బాగానే ఉంది. మనం ఒక 5'8" దగ్గర ఉంటాం, 5'6" 5'8" ఉంటాం. మనకి ఇంత తక్కువ ఉంది. ఇంకా కంఫర్ట్గా ఉంది చాలా, నాకైతే చాలా కంఫర్ట్గా ఉంది కూర్చోడానికి. కవర్స్ ఉండడం వల్ల కొంచెం డిఫికల్ట్ ఉంది కానీ మామూలుగా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మీకైతే కార్ గురించి మొత్తం చెప్పాను అనమాట. ఇప్పుడు మీకైతే నేను ఏం చెప్పబోతున్నానంటే కార్ యొక్క పాజిటివ్ చెప్పబోతున్నాను, నాకు నచ్చింది చెప్పబోతున్నాను. అవి ఏంటంటే కార్ యొక్క డిజైన్ చాలా యూనిక్గా ఉంది, చాలా బాగుంది. సో ఫస్ట్ థింగ్ అదనమాట. సెకండ్ థింగ్ ఏంటంటే కార్ యొక్క పికప్ అయితే మామూలుగా లేదు, చాలా పవర్ ఉంది. మేము వాడేది క్రూజ్ కదా, ఆ క్రూజ్ మామూలుగా పరిగెట్టదు. దానికి ఆల్మోస్ట్ 160 అంత హార్స్ పవర్ ఉంది. ఆ హార్స్ పవర్తోనే జమ్జమని వెళ్తుంది, కానీ ఇది దానికి ఈక్వల్గా పరిగెడుతుంది, అంటే ఆ రేంజ్లో పరిగెడుతుంది ఈ కారు. సో డిజైన్ పరంగా ఇంకా పికప్ పరంగా చాలా చాలా బాగుంది. ఆ రెండు విషయాల్లో నాకు చాలా నచ్చింది కార్ అయితే. మేము ఈ కార్ తీసుకోవడానికి మెయిన్ కారణం కూడా అదే.
తర్వాత మాకు ఈ కార్లో బాగా నచ్చిన విషయం ఏంటంటే ఆండ్రాయిడ్ అండ్ యాపిల్ కార్ప్లే చాలా బాగా వర్క్ అయింది. మనకి చాలా కార్లు టెస్ట్ చేసాం మేమైతే, అన్ని కార్లు అంత బాగా వర్క్ అవ్వలేదు, కానీ ఈ కార్లో మాత్రం చాలా చాలా బాగా వర్క్ అయింది. మాకైతే చాలా చాలా నచ్చింది. సో మీకు చూపించే కదా ఇందాక మ్యాప్స్ ఎలా ఓపెన్ అయ్యో, తర్వాత ఎలా కనెక్ట్ అయింది ఆండ్రాయిడ్ ఫోన్కి, ఐఫోన్కి అది ఇంకా బాగా కనెక్ట్ అవుద్ది.
తర్వాత మనం చూసుకోవచ్చు, మనకి కొన్ని కొన్ని కార్లు చూడొచ్చు, ఆ కార్ టైర్లు అయితే చాలా చిన్నగా ఉంటాయి. అండ్ ఈ కార్ టైర్ మీద చూసుకుంటే 15 R15 tyre, ఇంకా మనకు 195 ఇచ్చాడు. కార్ టైర్ చాలా పెద్దగా ఉందన్నమాట. సో పెద్దగా ఉండాలి ఏంటంటే మనకి గ్రిప్ చాలా బాగుంటుంది. తర్వాత మనకి స్టెబిలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి కార్లో స్టెబిలిటీ కూడా చాలా బాగుంది. అవన్నీ నాకు నచ్చినాయి. ఇంకా మీకు ఇప్పుడు ఈ కార్లో నాకు నచ్చినవి అంటే కొన్ని ఫీచర్స్ అయితే మిస్ అయ్యాయి. సో మిస్ అయిన ఫీచర్స్ నేను చెప్పబోతున్నాను. అవి ఏంటి అంటే ఫస్ట్ థింగ్, మనకి కీ చాలా చాలా నార్మల్గా ఇచ్చారు. ఈ కీ మనకి కీలెస్ ఎంట్రీ ఇచ్చి పుష్ స్టార్ట్ బటన్ ఇచ్చి ఉంటే చాలా బాగుంది అనిపించింది. సో ఇక్కడ మనకు ఒక సెన్సార్ ఉంటుంది, క్రూజ్లో ఉంటుంది ఆ సెన్సార్. సేమ్ ఆ సెన్సార్ ఉంటే మనకి అది ప్రెస్ చేయగానే లాక్ అయిపోతుంది అనమాట ఆ ఫీచర్. తర్వాత ఇంకా మనం ఇక్కడ చూసుకుంటే, ఇక్కడ మనం చూసుకుంటే మనకి చూసారు కదా, రెండు బటన్స్ ఉన్నాయి. ఇక్కడ యాక్చువల్గా 4 బటన్స్ ఉంటాయి 4 విండోస్కి, కానీ 2 బటన్స్ ఇచ్చారనమాట. ఇది ఒకటి మిస్ అయింది, నాకు నచ్చలేదు, ఎందుకంటే జస్ట్ చాలా చాలా సింపుల్గా ఉందన్నమాట. తర్వాత ఈ బటన్స్, ఈ 2 బటన్స్ ఇక్కడ మిస్ చేసి ఇక్కడ ఇచ్చారు, ఈ మిడిల్లో ఇచ్చారనమాట.
ఈ మిడిల్లో ఇచ్చారు ఈ 2 బటన్స్ కూడా. సో అది కొంచెం డిఫికల్ట్ యాక్సెస్ అనమాట. వెనకాతల రియర్ సీట్స్కి విండో బటన్స్ ఇవ్వలేదు. తర్వాత ఏసీ కూడా మాన్యువల్ ఏసీ ఇచ్చారు. సో అది కూడా కొంచెం డిఫికల్ట్ అనిపించింది. సో మాన్యువల్ ఏసీ అవ్వటం వల్ల ఆటోమేటిక్ అయితే ఇంకా బాగుండు, కానీ అది మాన్యువల్ అయిపోయింది. తర్వాత క్రూజ్ కంట్రోల్ కూడా ఇచ్చి ఉంటే బాగుంది. ఇటుపక్క స్పేస్ అయితే ఉంది, ఈ స్పేస్లో క్రూజ్ కంట్రోల్ని పెట్టి ఉంటే ఇంకా బాగుండు. అండ్ ఇది ఆటోమేటిక్ అయిన ఉంటే ఇంకా చాలా అద్భుతంగా ఉండు. అంటే ఇంకొక 1 lakh 2 lakh పెంచి, ఒక 1 lakh 2 lakh పెంచి మనకి ఆటోమేటిక్ చేస్తుంటే ఇంకా బాగుండు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇంత పెద్ద డిస్ప్లే ఇచ్చారు కదా, ఈ డిస్ప్లేకి ఒక క్యామ్ కూడా పెట్టుంటే రివర్స్ క్యామ్ ఇంకా అద్భుతంగా ఉండు. 360 degrees పెట్టుంటే అందరూ కొనుక్కుందరు. ఎందుకంటే కార్ చాలా బాగుంది, కానీ ఫ్యూచర్లో మాత్రం మిస్ అయ్యే కార్లో ఈ ఫీచర్స్ యాడ్ చేస్తే కార్ సేల్స్ అద్భుతంగా ఉంటాయి. ఇంకా మిస్ అయింది ఏంటంటే అల్లాయ్ వీల్స్. మనం ఆల్మోస్ట్ 10 lakhs పెట్టాం ఈ కార్కి. 10 lakhs పెట్టినా కూడా అల్లాయ్ వీల్స్ రాలేదు. అల్లాయ్ వీల్స్ కూడా వచ్చి ఉంటే ఇంకా బాగుండు. అల్లాయ్ వీల్స్ కావాలంటే అరౌండ్ 30,000 to 40,000 ఖర్చు పెడితే మనకి అల్లాయ్ వీల్స్ అయితే వస్తాయన్నమాట. సో మనకి వీల్ క్యాప్స్ అయితే ఇచ్చారు హై ఎండ్కి, మనకి లో ఎండ్కి దిగి కూడా రావన్నమాట. ఇంకా మనం ప్రైసింగ్ గురించి చూసుకుంటే మనకి ఈ వెహికల్ వచ్చేసి 5.71 lakh నుంచి స్టార్ట్ అవుతుంది, 10 lakh వరకు వెళ్తుంది అనమాట. మనది హై ఎండ్ 10,50,000 దగ్గర అయింది. సో ఇంకా మన కార్ చేసేసినవి కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తాను, చేసిన ప్రతి బ్లాగ్ చేస్తాను అనమాట. సో నేను ఏం చేస్తున్నా కూడా మీకు తెలుస్తుంది అనమాట. సో ఇక నేనైనా మిస్ అయినోడు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫ్రంట్ డిఆర్ఎల్స్ చూసారా, ఈ విధంగా డిఆర్ఎల్స్ ఉంటాయి. ఇంకా మీకు హెడ్ లైట్స్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. హెడ్ లైట్ లైటింగ్ కూడా ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. నైట్ రైడ్ వెళ్తాం, అలాగా నైట్ రైడ్లో మీకు లైటింగ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇంకా ఒక లుక్ వేయండి కార్ వెళ్తే ఏ విధంగా ఉంటుందో. సో మనం చూసుకోవచ్చు, ఇవి డిఆర్ఎల్స్. ఇవి హెడ్ లైట్స్ ఆన్ చేస్తే తర్వాత మనకి కిందన ఫాగ్ ల్యాంప్స్ ఆన్ చేస్తే అలా ఉంటుంది. సో కార్కి అన్ని లైట్లు ఆన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. లో డిప్లో ఉంది ప్రజెంట్ అయితే. హై బీమ్లో పడితే ఇంకా బాగా వస్తుంది లైటింగ్, పైకి లెగిస్తే లైట్లు. ఇంకా రివర్స్లో చూసుకుంటే మనకి చూసారు కదా, మొత్తం బ్రేక్స్ అయితే ఆన్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో వెనకాతల చూసారు కదా, బ్రేక్ నొక్కితే ఈ విధంగా ఉంటుంది. బ్రేక్ నొక్కడం ఆపేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. నార్మల్గా ఉంది, చాలా సింపుల్గా ఉంది, బాగుంది కదా. మీకు అన్నీ చూపించే కానీ ఇంజిన్ చూపించలేదు. సో ఇంజిన్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. సో మనకి ఫ్రంట్ హుడ్ ఉంది కదా, ఓపెన్ చేయాలంటే అక్కడ చిన్న పుల్లలా ఉంటుంది, దాన్ని లాగాలి. ఆ నాబ్ లాగ్గానే మనకి బానెట్ అది ఓపెన్ అవుతుంది అనమాట. దీన్ని ఫ్రంట్ హుడ్ అంటారు. సో దీన్ని మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలంటే దాన్ని కొంచెం లేపి అక్కడ ఒక చిన్న చిన్న ముళ్ళు లాంటిది ఉంటుంది, దాన్ని అటు జరపగానే అది ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ చేయగానే మనకి ఇంజిన్ అయితే కనబడుతుంది. సో ఇంజిన్ అయితే ఈ విధంగా ఉంది. మనకి కింద ఇంజిన్ గార్డ్ ఇస్తారు, కానీ స్టాక్ రాకపోవడం మేము ఇంజిన్ గార్డ్ వేయించలేకపోయాం. సో దానివల్ల ఏంటంటే కొంచెం బురదగా ఉంది లోపలంతా కూడా. లోపలంతా అంటే ధూళి పట్టింది కొంచెం అంతే.
సో కార్ స్టార్ట్ చేస్తాం, ముందుకు వెళ్ళబోతున్నాం అనమాట. యాక్చువల్గా చీకటి పడిపోయింది. చీకటి పడింది కాబట్టి మనం చీకట్లో రైడ్ చేద్దాం, రైడ్కి వెళ్దాం. డ్రైవ్ ఎక్స్పీరియన్స్ నాకు చాలా నచ్చింది. ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే సస్పెన్షన్ చాలా బాగుంటుంది అనమాట. సస్పెన్షన్ నాకు చాలా నచ్చింది. ఇందాక మీకు ఆ విషయం చెప్పడం మర్చిపోయాను. కార్ అయితే చాలా స్టేబుల్గా వెళ్తుంది, చాలా చాలా బాగుంది అనమాట. సస్పెన్షన్ పరంగా చూసుకోక్కర్లేదు, చాలా చాలా బాగుంది.
సిట్రాన్ కంపెనీ అంటేనే సస్పెన్షన్ పేరు. తర్వాత మన Citroen C5 Aircross చూస్తే సస్పెన్షన్ ఎలా ఉంటుందో మనకు అర్థం కావాలి. ఇందులో కూడా ఆల్మోస్ట్ అలానే ఉంది, కానీ మరీ మనం Citroen C5 అంత ఉందని చెప్పలేం, ఎందుకంటే ప్రైస్ వేరియేషన్ ఉంది కాబట్టి. సో ఇంకా మనం అయితే కార్ గురించి కొన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి. సో మనం నైట్ రైడ్ స్టార్ట్ చేసేద్దాం, ముందుకు వెళ్దాం.
ఫ్రెండ్స్, ఇంత ఒకటి మిస్ అయ్యామని చెప్పడం, అదేంటంటే కార్ హార్న్ అనమాట. చూసారా హార్న్ ఎలా అనిపిస్తుందో? ఏదో ఒకటి తక్కువ ఉండదు అసలు ఇలా హార్న్ కొడితే. హార్న్ అయితే చాలా లాగ్ ఉంది, అన్నీ చేంజ్ చేయాలి. సో చేంజ్ అయితే ఖచ్చితంగా చేస్తాం. ఏం అప్గ్రేడ్ చేస్తున్నానో ప్రతిదీ లాగ్ వస్తుంది, చూసేయండి అప్గ్రేడ్ చేస్తున్నాను.
మనం లైట్స్ ఆన్ చేయగానే ఈ విధంగా కనబడుతుంది. మనకి లైటింగ్ అయితే చాలా ఎక్కువ ఉంది, చాలా బాగుంది లైటింగ్ అయితే. మనకి నైట్ టైం కూడా వెళ్ళాలంటే చాలా చాలా హ్యాపీగా వెళ్ళొచ్చు, ఎందుకంటే లైటింగ్ చాలా బాగుంది. తర్వాత వెళ్ళడానికి కూడా చాలా సింపుల్గా ఉంది కార్ అయితే. సో హ్యాండ్లింగ్ కూడా చాలా చాలా బాగుంది. మేమైతే ఈ కార్ మీద అరౌండ్ ఒక 150 కిలోమీటర్స్ దాకా వెళ్ళాం, అయినా కూడా చాలా బాగుంది. అంటే స్టెబిలిటీ చాలా బాగుంది అనమాట కార్ అయితే. 150 వెళ్ళినా కూడా మనకి మరీ మరీ మనం స్పీడ్ వెళ్తున్నాం అని అనిపించలేదు. కానీ అంత స్పీడ్ వెళ్ళమని అయితే సజెస్ట్ చేయను ఎవరిని కూడా. అంత స్పీడ్ వెళ్ళడం చాలా చాలా రిస్క్. 60 to 70 వెళ్ళడం చాలా సేఫ్ స్పీడ్ అనమాట. ఇంకా మైలేజ్ గురించి చెప్పాలంటే మాకు ప్రజెంట్ మైలేజ్ అయితే 12 to 13 వస్తుంది. మేము ఒక 500 కిలోమీటర్స్ దాకా తిరిగాం. సో 500 కిలోమీటర్స్లో 12 to 13 mileage వచ్చింది. సో మరి ఇంకా పెరుగుతుందని చూడాలి. ఫస్ట్ సర్వీస్ అయితే పెరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు డీటెయిల్డ్గా చెప్తాను. అంటే ఒక 1000 కానీ 1200 కానీ తిరిగిన తర్వాత మీకు డీటెయిల్ రివ్యూ చేస్తాను. సో చేసిన తర్వాత మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది మైలేజ్ ఎలా వస్తుందని చెప్పేసి. సో ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇప్పటిదాకా వీడియో చూసినందుకు చాలా చాలా thanks. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నా. Thank you friends. And ఈ వీడియో నచ్చితే షేర్ చేసేయండి మర్చిపోకుండా. Thank you, thank you so much.